రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు అక్టోబర్ 8వ తారీఖు 2025న ఈరోజు వరంగల్ మార్కెట్లో మిర్చి ధర పెరిగింది. అదేవిధంగా అన్ని రకాల ఏసీ మిర్చి ధరలు, అదేవిధంగా అన్ని పట్టాల ధర తెలుసుకుందాం. మీరు చేయాల్సింది వీడియో పూర్తిగా చూడండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసే ముందు ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఈరోజు వరంగల్ మార్కెట్లో కొత్త పత్తి ధర ఈరోజు 7,191 రూపాయి ఈరోజు పెరిగిందని చెప్పొచ్చు. పత్తి, కాటన్, మక్కలు, మొక్కజొన్నల ధర ఈరోజు హైయెస్ట్ 2,140 రూపాయలకు ఈరోజు మక్కలు మార్కెట్లో కొనుగోలు చేయడం జరిగింది. ఈరోజు తేజ మిర్చి ఈరోజు హైయెస్ట్ ధర చూసినట్లయితే 14,700 రూపాయలకు తేజ మిర్చి మార్కెట్లో కొనుగోలు చేయడం జరిగింది. క్వాలిటీ బాగున్న వాటికి 12,500 నుండి 14,700 రూపాయలకు ఈరోజు తేజ మిర్చి మార్కెట్లో కొనుగోలు చేయడం జరిగింది. తేజ మిర్చి ఈరోజు ధర పెరిగిందని చెప్పొచ్చు. మొత్తానికి 341 మిర్చి మార్కెట్లో 13,000 నుండి 16,200 రూపాయలకు ఈరోజు 341 క్వాలిటీ బాగున్న వాటికి ఈరోజు కొనుగోలు చేయడం జరిగింది. HH 1 రకం మిర్చి ధర ఈరోజు హైయెస్ట్ 12,500 నుండి 16,000 రూపాయలకు ఈరోజు తీసుకోవడం జరిగింది. దీపికా రకం మిర్చి ధర ఈరోజు 13,000 నుండి 15,000 రూపాయలకు దీపికా రకం మిర్చి మార్కెట్లో కొనుగోలు చేయడం జరిగింది. టమాటో రకం మిర్చి 18,000 నుండి 28,000 రూపాయలు దేశీ రకం మిర్చి మార్కెట్లో కొనుగోలు చేయడం జరిగింది. క్వాలిటీ బాగున్న వాటికి సేల్స్ స్పీడ్ అని చెప్పవచ్చు. మార్కెట్ స్ట్రాంగ్ ఈరోజు. సూకా పల్లికాయ ధర 6,610 రూపాయలు, పచ్చి పల్లికాయ ధర 4,710 రూపాయలకు తీసుకోవడం జరిగింది ఈరోజు.